Medak జిల్లా పెద్దశంకరంపేట పట్టణంలో గత 2 నెలలుగా మిషన్ భగీరథ మంచినీరు అందక ప్రజలను త్రాగునీరు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గ్రీడీఈకి పలుమార్లు ప్రజలు తమ సమస్యను చెప్పినా పరిస్థితుల్లో మార్పు కనిపించకపోవడంతో పెద్దశంకరంపేట పట్టణానికి చెందిన నాయకులు మురళీ పంతులకు ప్రజలు తమ సమస్యను వివరించారు. త్రాగునీటి సమస్యతో ప్రజల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని పరిష్కారానికి ముందుకొచ్చిన మురళీ పంతులు బుధవారం రేగోడు గ్రామంలో రైతు పొలంలో పైప్లైన్ లీకేజీ సమస్యను పరిష్కరించడానికి రైతు పొలం వద్దకు పేట పంచాయతీ కార్యదర్శి వెంకట్రాములతో వెళ్లి సందర్శించి సదరు రైతుతో చర్చించారు. అనంతరం గ్రీడీఈ సునీతను చరవాణిలో సంప్రదించగా నిధుల కొరత వల్ల సమస్యను పరిష్కరించలేకపోయామని సదరు అధికారి తెలపడంతో తన సొంత డబ్బులతో పైప్లైన్ లీకేజీని అరికట్టి 10 రోజులు గ్రామానికి మిషన్ భగీరథ త్రాగునీటిని అందించేలా కృషి చేస్తానని తెలిపారు. తన సొంత డబ్బులతో ప్రభుత్వంపై ఆధారపడకుండా మిషన్ భగీరథ మంచినీటి సమస్య పరిష్కారానికి ముందుకొచ్చిన మురళీ పంతులను కృషిని పలువురు అభినందిస్తున్నారు.